Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు బ్యానర్ ఐటంలో ఒకటిగా, టాప్ ఐటంలో ఒకటిగా పిల్లలకు మత్తువల కన్నవారు విలవిల అంటూ వన్ ఆఫ్ the top ఐటమ్ని ఇచ్చారు. రాష్ట్రంలో నలభై వేల మంది డ్రగ్స్ బాధితులను టీన్యాబ్ గుర్తించింది. విద్యావంతులు, ఉన్నతోద్యోగులు కూడా ఈ డ్రగ్స్కు బానిసలవుతున్నారట. ఏడు నెలల్లోనే ఆరు వేల మందికి కౌన్సిలింగ్ ఇచ్చారు. డిఅడిక్షన్ కేంద్రాలకు పంపుతున్నా దక్కని వైద్య సేవలు అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక రైట్ సైడ్లో పైన టాప్లోనే యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు, యుక్రెయిన్ పశ్చిమాసియాల్లో సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరం, శాంతి సుస్థిరతల పునరుద్ధరణకు భారత్ సహకరిస్తుంది, పోలాండ్ పర్యటనలో ప్రధాని. చతుష్టయం దోచుకుంటోంది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీలపై సీఎం రేవంత్ ధ్వజం. అదానీ షేర్ల కుంభకోణంపై జేపీసీ వేసి విచారణ జరపాలి, సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి డిమాండ్. నిన్న కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈడీ కార్యాలయం ముట్టడి జరిగిన విషయం మనకు తెలిసిందే కదా. సో దానికి సంబంధించిందే ఈ వార్త. ప్రభుత్వాన్ని వదిలిపెట్టం అని రైట్ సైడ్ మీరు వార్తను చూడొచ్చు. ముఖ్యంగా ఈ రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాల్సిందే, ఒక్క మండలంలోనైనా సంపూర్ణంగా చేసినట్టు నిరూపిస్తే గనక రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. మరోవైపు దేవుడినే మోసం చేసిన సీఎం అని హరీష్ రావు ధ్వజమెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళనలు చేసింది, పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలి అని చెప్పి. క్రైమ్ సీన్ మార్చేశారు అంటూ కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటనకు సంబంధించి స్థానిక పోలీసులు వ్యవహరించిన తీరును సుప్రీంకోర్టు మరోసారి దుయ్యబట్టింది. సహజ మరణం కాదని స్పష్టమవుతున్న తదనంతర చర్యల విషయంలో కేసు నమోదులో పోలీసుల వైఖరి తీవ్ర కలవరానికి గురిచేస్తోందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం నిన్న వ్యాఖ్యానించింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత భద్రతలకు చర్యలు తీసుకోండి అని సూచించారు. కేంద్రం రాష్ట్రాలకు ధర్మాసనం ఈ విధంగా ఆదేశాలు జారీ చేసింది. వైద్యులు సమ్మె విరమించారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ సంతకాల కోసం కేసీఆర్, హరీష్ ఒత్తిడి చేశారు అంటూ కాళేశ్వరం బ్యారేజ్ల డిజైన్లు, డ్రాయింగ్లు సంపూర్ణంగా అధ్యయనం చేసే అవకాశాన్ని అప్పటి సీఎం కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావులు తమకు ఇవ్వలేదని మాజీ E N C central design organisation A Narender Reddy వెల్లడించారు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ కాళేశ్వరం కమిషన్ సమక్షంలో మాజీ ఈఎన్సీ ఏ నరేందర్ రెడ్డి వెల్లడించినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ రాశారు. ఇక నిన్న ఈడీ కార్యాలయ ముట్టడికి సంబంధించి సెబీ స్కామ్ పై కేసీఆర్ వైఖరేంటి, అదాని మోదీ దోచుకుంటున్నా కేటీఆర్ మాట్లాడారేం అని చెప్పేసి సీఎం రేవంత్ అన్న విషయాన్ని, అట్ the same time ముఖ్యంగా జేపీసీ వేసి విచారణ జరిపించాలి అన్నటువంటి మాటలను ఇక్కడ హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. మరోవైపు రైతు రుణమాఫీకి సంబంధించి బీఆర్ఎస్ ఆందోళనపై కూడా సీఎం స్పందిస్తూ వాళ్లను నమ్ముకుని రోడ్డెక్కితే ఆయాసమే, మాయా మోసం బీఆర్ఎస్ వైఖరి, మాఫీ జరుగుతుంది, రైతులెవరూ రోడ్డెక్కద్దంటున్నారు సీఎం రేవంత్. రేవంత్ది దైవద్రోహం, రుణమాఫీపై దేవుళ్ల మీద ఒట్టేసి మాట తప్పారు అంటున్నారు మాజీ మంత్రి హరీష్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ టాప్ ఐటంలో కొండారెడ్డిపల్లిలో గూండారాజ్ అంటూ సీఎం సొంత ఊరిలో మహిళా జర్నలిస్టులపై దాష్టికం, ఇష్టారాజ్యంగా రెచ్చిపోయిన కాంగ్రెస్ మూక, రుణమాఫీపై ఆరా తీసిన జర్నలిస్టులపై దాడి, కెమెరాలు ఫోన్లు చిప్లు లాక్కున్న వైనం, సీఎం సొంతూరికే వస్తారా అంటూ బెదిరింపు, కార్లలో వెంటాడి మరీ వేధించి దారుణం, పోలీస్ స్టేషన్లోనూ మహిళలపై దౌర్జన్యం, సాక్ష్యం ఉందా అంటూ పోలీసుల నిర్లిప్తత, ఎస్పీకి కేటీఆర్ ఫోన్, ఆ తర్వాతే కదలిక, ఎస్కాటిచ్చి హైదరాబాద్కు పంపిన తీరు, దాడిని ఖండించిన జర్నలిస్టు సంఘాలు. ఇక రైతన్న ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ అంటూ రుణమాఫీకి సంబంధించి వంద శాతం రుణమాఫీ చేసి తీరాల్సిందే అంటూ బీఆర్ఎస్ నిన్న రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేసిన విషయం మనకు తెలిసిందే. సో దానికి సంబంధించిన వార్తని హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. గల్లాపట్టి అడుగు ఈ సిగ్గులేని సర్కార్ను అంటూ రుణమాఫీ వదిలేస్తే భరోసా ఎగవేతే, ఇప్పుడు విడిచిపెడితే వరుసగా కోతలు పెట్టుకుంటా పోతారు, వంద శాతం మాఫీ ఎప్పట్లోగా చేస్తారో తేదీ ప్రకటించాలి. మరోవైపు రేవంత్ నీ పాపానికి పశ్చాత్తాపం చేసుకో, రుణమాఫీపై రైతులనే కాదు దేవుళ్లను మోసం చేసిన చరిత్ర నీది అన్న హరీష్. నెక్స్ట్ వెలుగు. ఆ నలుగురు దేశాన్ని దోచుకుంటున్నారు, మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీపై సీఎం రేవంత్ ఫైర్. అదానీ స్కామ్పై కేసీఆర్ ట్విట్టర్ టిల్లు ఎందుకు మాట్లాడట్లే, రాజీవ్ గాంధీ విగ్రహంపై చెయ్యేస్తే వీపు చింతపండే, పదేండ్లలో సచివాలయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలే, బీఆర్ఎస్ సన్నాసుల మాటలు నమ్మి రైతులు రోడ్డెక్కొద్దు, రైతులను పీల్చి పిప్పి చేసిన దోపిడీ దొంగలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు తొమ్మిది సీట్లు కూడా మిగలవని వ్యాఖ్య. అదానీ స్కామ్పై జేపీసీ వేయాలన్న డిమాండ్తో నిన్న ఈడీ ఆఫీసును ముట్టడించిన కాంగ్రెస్. కేసీఆర్, హరీష్ ఒత్తిడితోనే కాళేశ్వరం డిజైన్లకు ఆమోదం, కాళేశ్వరం కమిషన్ ఎదుట కుండబద్దలు కొట్టిన సీడీఓ మాజీ ఈఎన్సీ నరేందర్ రెడ్డి అంటూ వెలుగు బ్యానర్ ఐటమ్నిచ్చింది. Next Hans India.
ఇక్కడ మోదీ పర్యటనకు సంబంధించినటువంటి విదేశీ పర్యటనకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ ముఖ్యంగా యుక్రెయిన్కు సంబంధించి అక్కడ పర్యటన, అదేవిధంగా యుద్ధానికి సంబంధించి ఇచ్చే సందేశం, సలహాలు, సూచనలకు సంబంధించిన వార్తని హైలైట్ చేస్తూ India ready for any role for Ukraine peace, ప్రధానమంత్రి Modi will hold one on one talks with Zelensky to resolve conflict. Twelve die as heavy rains lashes in Tripura. Congress demands probe into Adani assets, SEBI chief. ఇక ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు, నిర్లక్ష్యంతోనే ఈ ఘోరమంటూ పరిశ్రమల భద్రతా ప్రమాణాల విషయంలో కఠినంగా ఉంటాం. ఎసెన్షియా తరహా ప్రమాదాల వల్లే రాష్ట్రంలో ఐదేళ్లలో నూట ఇరవై మంది చనిపోయారు. ప్రమాదాల నివారణకు ఎన్ఫోర్స్మెంట్ శాఖలన్నీ ఒకే గొడుగు కిందకు సీఎం చంద్రబాబు. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం. పెద్దిరెడ్డి బినామీలకే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు. కుట్రలో ప్రధాన పాత్రధారి నాటి చిత్తూరు జేసీ, నేటి తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వరట. మన గ్రామాల్ని మనమే పాలించుకుందామంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గ్రామ సభలకు తరలిరండి, గ్రామ ప్రత్యేకతలకు బ్రాండ్తో ఆదాయం పెంచుదాం, పర్యావరణ పర్యావరణ హిత పరిశ్రమల కోసం మూడు నెలల్లో కార్యాచరణ మొదలు పెడతామంటున్నారు. మరోవైపు కోల్కతా ఘటనకు సంబంధించి ఈ క్రైమ్ సీన్ మార్చేశారు స్థానిక పోలీసులు అనంటూ ఆ సుప్రీంకోర్టు నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. వైద్యుల భద్రతకు చర్యలు తీసుకోండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఆదేశించింది. యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు అంటూ ఆ యుక్రెయిన్ పశ్చిమాసియాల్లో సంక్షోభాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. పోలాండ్ పర్యటనలో మోదీ చేసినటువంటి వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. పొత్తు లాభం అంటూ ఏపీకి దక్కిన రెండు వేల ఐదు వందల కోట్లు. హైదరాబాద్ ప్రాజెక్టులపై అసలు వడ్డీ చెల్లిస్తున్న ఏపీ, నలభై రెండు శాతం ఇవ్వాల్సిన తెలంగాణ నాడు సహకరించని కేసీఆర్, పట్టించుకోని జగన్. సమస్యల పరిష్కారంపై చంద్రబాబు చొరవ, కేంద్ర ఆర్థిక శాఖ సూచనలతో స్పందించిన టీ సర్కార్. ఏపీ ఖాతాకు నిధులు బదిలీ. ఆదుకుంటా మృతుల కుటుంబాలకు కోటి పరిహారం. తీవ్రంగా గాయపడ్డ వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు. పంచాయతీలకు జవసత్వాలు. నేడు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు. మన గ్రామాలను మనమే పరిపాలించుకుందామంటున్న deputy C M Pawan Kalyan. Next Sakshi. నిలువెల్లా నిర్లక్ష్యం అంటూ ప్రమాదం నుంచి పరిహారం దాకా సర్కార్ తీవ్ర అలసత్వం, బాధిత కుటుంబాలకు కనీస సమాచారం ఇవ్వలేని అసమర్థత అంటూ మీడియాలో చూసి తమ వారి కోసం తల్లడిల్లిన వైనం అని చెబుతూ అచ్యుతాపురం రియాక్టర్ పేలుడు ఘటనకు సంబంధించి అక్కడ బయట బాధితులు పడ్డ ఆవేదనకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ సాక్షి బ్యానర్ ఐటంగా ఈ కథనాన్ని ఇచ్చింది.
నష్టపరిహారం చెల్లించే బాధ్యత కంపెనీదే అంటున్న సీఎం చంద్రబాబు అంటూ ఒక కథనాన్ని సాక్షి ఇచ్చింది. చంద్రబాబుది అనైతిక పాలన అంటున్నారు మాజీ సీఎం జగన్. వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తున్న ముస్లిం మైనార్టీ సంఘాల ప్రతినిధులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పునరుద్ఘాటన. ఇసుకపై ఇరుకాటం, దోపిడీపై జనాగ్రహంతో అధికార యంత్రాంగాన్ని బలిపెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యూహం అంటూ ఒక వార్తను సాక్షి కథ ఇచ్చింది, హైలైట్ చేసింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం.